హైదరాబాద్లోని స్పోర్ట్స్ యూనివర్సిటీ దేశ క్రీడా రంగానికి కేంద్ర బిందువుగా ఉండాలని, అందుకోసం అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. 10వ Telangana women's football champions Nizamabad మరియు మెదక్ జట్లు. ముఖ్య అతిథిగా football organising committee chairman doctor Kavitha Reddy. మెదక్లో జరిగిన సీనియర్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో నిజామాబాద్ జిల్లా అథ్లెట్స్ 5 పతకాలు సాధించారని అధ్యక్ష కార్యదర్శులు రత్నాకర్, నరాల రాజాగౌడ్ తెలియజేశారు. అంతర్జాతీయ ఫుట్బాల్ క్రీడాకారిణి గూగులోత్ సౌమ్య తల్లిదండ్రులను సన్మానించిన రాష్ట్ర ఫుట్బాల్ అసోసియేషన్ ప్రతినిధులు.
వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.